హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Cinema Guru. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం డార్లింగ్ ప్రభాస్ హీరోగా హను రాఘవపూడి డైరెక్షన్లో ఫౌజీ అనే సినిమా రాబోతున్న సంగతి మా అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా నుంచి ప్రభాస్ గారిది ఒక ఫోటో అయితే లీక్ అయింది. ఆ ఫోటోలో ప్రభాస్ గారు వింటేజ్ లుక్స్ లో కనిపించడం వల్ల అది క్షణాల్లోనే వైరల్ అయిపోయింది. అయితే తాజాగా నిర్మాతలు దీని మీద స్పందిస్తూ, ఈ సినిమా కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారని మాకు తెలుసు, అందుకని మీ అందరికీ కూడా అద్భుతమైన సినిమాటిక్ అనుభవాన్ని కలిగించేందుకు మేము నిరంతరం కృషి చేస్తున్నామని, ఇలాంటి లీకులు మా టీం యొక్క నైతికతను దెబ్బతీస్తాయని, ఈ సినిమాకు సంబంధించి ఎవరైనా ఫోటోలు కానీ వీడియోలు కానీ షేర్ చేస్తే వారి యొక్క అకౌంట్ తొలగించడమే కాకుండా దీన్ని ఒక సైబర్ నేరంగా పరిగణించి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయని పేర్కొన్నారు. ఇంకా ఫౌజీ సినిమా విషయానికి వస్తే ఇది ఒక పీరియడికల్ యాక్షన్ డ్రామాగా రూపుదిద్దుకోబోతుంది. విభిన్నమైన కథతో భారీ బడ్జెట్తో నిర్మించబోతున్న ఈ సినిమాలో ప్రభాస్కి జంటగా సోషల్ మీడియా స్టార్ ఇమాన్వి నటించబోతున్నారు. 1940వ దశకంలో జరిగే కథగా మాతృభూమి ప్రజల కోసం న్యాయాన్ని అందించడానికి ఓ యోధుడు చేసే పోరాటంగా ఈ మూవీ రానుంది. ఇందులో ప్రభాస్ గారు ఒక సైనికుడిగా నటించనున్నారు. వాస్తవ సంఘటనలకి కొంత ఫిక్షన్ జోడించి హను రాఘవపూడి గారు ఈ సినిమా యొక్క కథని సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, లీక్ అయిన ప్రభాస్ గారి ఫోటో ఈ పాటికి అందరూ చూసి ఉంటారు కాబట్టి ప్రభాస్ గారి లుక్స్ మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేసేయండి.